విద్యార్థి దశ నుండే తమ పిల్లలపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి సారించి వారికి కావాల్సిన కనీస వసతులు కల్పిస్తూ వారి భవిష్యత్తు బంగారు బాటలు వేసేలా కృషి చేస్తే వారు ఉన్నత స్థాయి ఎదగడానికి దోహదపడుతుందని చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు శ్రీ వెంకటేశ్వర ఆంగ్ల మాధ్యమ పాఠశాల కరస్పాండెంట్ ఆర్ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన పాఠశాల ఆవరణలో విద్యార్థుల తల్లిదండ్రుల ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాల తరపున ఏదైనా లోటుపాట్లు ఉంటే తమకు తెలియజేయాలని, ఇంకా మెరుగైన విద్యా అభ్యాసం అందించడమే కాకుండా పిల్లల భవిష్యత్తు బంగారు బాటలు వేసేందుకు కృషి చేయనున్నట్టు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.